పుట్టినరోజు అందరూ చేసుకుంటారు, కానీ ఆ చేసుకునే విధానం కానీ ఆ వేదిక కానీ నిజంగానే ఒక పరమార్థ వేడుక అవ్వడం అది కొందరే చేస్తారు. అలాగా అడబాల ట్రస్ట్ వారు చేసేటువంటి ఆ వేదిక దగ్గర అందరూ మేము సేవా దృక్పథంతో ఉన్నవారిని, స్నేహ దృక్పథంతో ఉన్నవారు అందరూ కూడా అక్కడ నిత్యం అన్నదానం జరుగుతున్నట్టుగానే అందరికీ కూడా సేవా కార్యక్రమాలు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు వారి కుటుంబాలకు నెలసరి ఆ వస్తువులు, నిత్యావసర వస్తువులు అందించడంలో కానీ, చీరలు, దుప్పట్లు, బట్టలు, అంతేకాకుండా ఉపాధి కోసం కుట్టు మిషన్లు, తర్వాత వేరే విద్యాదానంగా వారికి స్కాలర్షిప్లు, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న ఒక విశిష్ట సేవా వేదిక అడబాల ట్రస్ట్. అందులో మేము రెగ్యులర్గా కలుస్తున్నటువంటి విశిష్టత ఎంతో గొప్పది అని చెప్పుకుంటూ అక్కడ ఈరోజు ఒక ప్రముఖ దంత వైద్యుడు, మిరిమిక్కిలి స్నేహ స్వభావి, సేవాశీలి అయినటువంటి డాక్టర్ అడ్డాల సత్యనారాయణ గారి పుట్టినరోజు దంపతియుక్తంగా జరిగింది. ఆ విధంగా జరుగుతున్నట్టు వేడుకలో అందరికీ కూడా అక్కడ వృద్ధ మహిళలకు అందరికీ కూడా కొత్త చీరల్ని అందించడమే కాకుండా వారందరికీ కూడా భోజనాన్ని కూడా అర్పించడం చాలా విశిష్టమైనటువంటి, అంతేకాకుండా ఆ ఆనంద వేడుకను అందరిలో జరుపుకోవడం, ఎక్కడో 5 స్టార్ హోటల్స్లో జరుపుకోగలిగినటువంటి తాహత ఉన్నా జనం మధ్యలో, సమాజం మధ్యలో చేసుకునేటువంటి ఈ వేడుక నిజంగానే అది సామాజిక వేడుక అవుతుంది. అటువంటి అందరూ కూడా అలవర్చుకుని సమాజ సేవలో ముందడుగు వేయాలని ప్రముఖ సాహితీవేత్త, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ శిరీష పేర్కొన్నారు. అలాగే డాక్టర్ అడ్డాల సత్యనారాయణని ఆయురారోగ్యాలతో 10 కాలం ఇలాగే సమాజ సేవలో ముందడుగు వేయాలని అభిలషించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షులు అడబాల రత్నప్రసాద్, శ్రీ సత్యనారాయణరాజు గారు, అలాగే నగేష్, శ్రీ వెంకటేశ్వరరావు గారు, చౌదరి గారు, సుబ్బారావు గారు తదితరులు పాల్గొని కృష్ణమోహన్ కూడా ఆశీస్సులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమం అందరినీ అలరిస్తూ ఈ సేవ అంటే ఈ పదంలో సాగాలి, అలాగే సమాజ స్నేహ దృక్పథం కూడా పెంపొందాలి అంటూ అభిలషించారు అందరూ.